ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఎందుకనగా మన కంటికి రెప్పలా కాపాడుచు ప్రతినిత్యము మనల్ని దేవుడు సజీవుల లెక్కలు భద్రపరుస్తున్నాడంటే అది మన కృప, మన గొప్పతనం కాదు కానండి, దేవుని కృప వల్ల మాత్రమేనండి. అదే రీతిగా మనం ఈరోజు చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లో, మరి బిడ్డలు స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్ళుచున్న మార్గాల్లో దేవుడు భద్రతను, కాపుదలను ఇచ్చులాగున, మరి ఆఫీస్కి వెళ్ళుచున్న బిడ్డలు మరి అందరికి కూడా దేవుడు కాపుదల, భద్రత, క్షేమాన్ని అనుగ్రహించులాగున, నూతనంగా తలపెట్టుచున్న కార్యములు సఫలపరచులాగున మనందరం కూడా కలిసి ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకుందామండి. ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరుచుకుందాం. ఎందుకంటే మనం సజీవులుగా ఉన్నామంటే మన తండ్రి కృప మాత్రమేనండి. వేకువనే లేచి మరి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసినట్లయితే మరి ఆ ప్రార్థన ఈ రోజంతయు మనకి కాపుదలగా, భద్రతగా, క్షేమంగా మనకి ఉంటదండి. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా కీర్తనలు 90:14 వచనం ద్వారా మనతో మాట్లాడుతున్నాడండి. ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినమంతయు ఉత్సహించెదము, సంతోషించెదము అని దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. ప్రతి ఉదయం కూడా దేవుని పాదాల దగ్గర మొరపెట్టిన తర్వాతే మన పనులన్నీ చేసుకోవాలి. మనం బయటకు వెళ్ళినప్పుడు కూడా మరి దేవుని మొదటిగా మరి దేవుని సన్నిధిలో మనం కనిపెట్టి ప్రార్థన చేసుకొని బయటికి వెళ్ళినట్లయితే ఆయన కృప మనల్ని తృప్తిపరుస్తుందంట. అప్పుడు మేము దినమంతయు మనం ఏం చేస్తామండి, ఉత్సాహంతో సంతోషంగా మన పనులన్నీ చేసుకుంటాం. ఎలాంటి ఆపద వచ్చినా దేవుడు దాన్ని తప్పిస్తాడు. మరి ఏది యొక్క నిర్ణయాలు తీసుకోవాలనుకున్నా దానికి సమయోచితమైన జ్ఞానం ఇచ్చి, ఆలోచన శక్తినిచ్చి తండ్రి సరి అయిన నిర్ణయాలు తీసుకోగల జ్ఞానాన్ని మనకిస్తాడండి. మన పరిశుద్ధాత్మ తండ్రి మనతో తోడుగా ఉండి మనకి ఏ సమయానికి ఏది అవసరమో దాన్ని గ్రహించుకునే శక్తిని తండ్రి మనకి అనుగ్రహిస్తాడండి. అలా ప్రతిరోజు కూడా దేవుని సన్నిధిలో మరి మనం ప్రార్థన చేసుకొని మన కార్యములన్నీ మొదలు పెట్టాలండి. మరి దేవుడు మరి దావీదు మహారాజు గారైతే మరి ఆయన అరణ్యములో ఉండి కూడా దేవుని నామాన్ని స్తుతించాడు. ఆయన దయగల రెక్కల కింద భద్రపరచమన్నాడు. వారి బలమును అతిశయాస్పదముగా నీ దయచేతనే నా కొమ్మును హెచ్చించుచున్నదని చెప్పి మరి దేవుడితో మరి ఆ దావీదు గారు మాట్లాడుచూ ఉన్నారు. మా కేడము యెహోవా వశము, మహారాజు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు అని చెప్పి మరి ఆయన కేడెముతో మనల్ని కప్పుచున్నాడండి. కోడి తన పిల్లలను ఎట్లయితే రెక్కల కింద భద్రపరుస్తూ నిత్యము కప్పుచు కాపాడుచుందో, ఏ ఆపద ఏ యొక్క ఇబ్బంది రాకుండా ఆ రీతిగా మన తండ్రి అయిన యేసయ్య మనల్ని కూడా తన కేడెముతో కప్పి మనల్ని భద్రపరుస్తున్నాడండి. ఆయన దయ లేనిదే మనము నిమిషం మాత్రం జీవించటం అసాధ్యమండి. ఆయన దయ, కృప మరి మరి ప్రతిరోజు మనకు ఉండులాగున కూడా ప్రార్థన చేసుకుందాం. మరి అదే రీతిగా యాకోబు గారైతే దేవుని దయను పొందుకున్నారు. మరి ఏశావు గారైతే దేవుని దయను పొందుకోలేక మరి వేరే స్త్రీ, అన్య స్త్రీని వివాహం చేసుకొని మరి ఈ లోకంలో ఉన్న వాటికి పడిపోయాడు. దేవుని కృపని మాత్రం పాత్రుడు కాలేకపోయాడు. మరొక తల్లిదండ్రులు పుట్టిన ఇద్దరు ఒక బిడ్డలైనప్పటికీ, ఒక రక్తంతో జన్మించినప్పటికీ వారి యొక్క స్వభావాలు, ఆలోచనలు వేరుగా ఉన్నాయి. యాకోబు గారు ఏం చేశారంటే దేవుని కోసం దేవునితో సహవాసం చేస్తూ మరి దేవుని చెప్పిన ప్రతి పనులకు కట్టుబడి, నియమానికి కట్టుబడి ఉన్నారు. కానీ ఆయన ఏశావు గారు అయితే ఏం చేశారు, ఆయన 40 సంవత్సరాలు వచ్చేసరికి 3 వివాహాలు చేసేసుకున్నాడు. ఆయన ఈ లోకం అనే జారత్వంలో పడిపోయాడు. ఆయన పరిశుద్ధంగా కాపాడుకోలేకపోయాడు. తల్లిదండ్రులు ఎంతో దుఃఖం కలిగించే విధంగా జీవించారు. కానీ యాకోబు గారు మాత్రం ఆయన 70 సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా ఎటువంటి చేదైనా వేరు కలిగినటువంటి ఆలోచనలు తన హృదయంలో రాకుండా దేవుని సన్నిధిలో మరి తర్వాత అంటే వచ్చినాయి అని కాదు కానండి, ఆయన వివాహం జరిగింది. ఆయన పరిశుద్ధంగా దేవుని కొరకు జీవించాడు. మరి దేవుని చిత్తాన్ని నెరవేర్చే వారిగా మరి యాకోబు జీవించారండి. మనం కూడా మరి దేవుని కృపను పొందుకున్నప్పుడు మరి సరి అయిన త్రోవలో నడిచే మార్గాలు మరి సరి అయిన క్రమంగా ఉంటాయండి. అలా మనలో చేదైనటువంటి వేరు అనుభవాలు మనలో రాకుండానట్లు ప్రతిరోజు కూడా మన చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా ఈ లోకంలో పడిపోకుండానట్లు మనల్ని మనం సరిచేసుకోవాలంటే మొదటిగా దేవుని పాదాల దగ్గర మనం మొరపెట్టినట్లయితే, ఉదయమున ఆయన కృపాదయను మనం పొందుకున్నట్లయితే ఆ రోజంతయు దేవుడు క్షేమాన్ని అనుగ్రహించే తండ్రిగా మనం తలపెట్టిన కార్యములన్నీ సఫలపరిచేవాదిగా ఉంటది. మన బిడ్డలకు భద్రతను అనుగ్రహించేది ఉదయకాల ప్రార్థననండి. మరి ప్రతి ఒక్కరూ కూడా ఉదయాన్నే మాత్రం ప్రార్థన చేసుకున్న తర్వాతే పనులు ప్రారంభించండి. ఆ రోజంతయు దేవుడు కృపాక్షేమములు మన వెంట వస్తాయి అని నమ్మి విశ్వసించి మరి ప్రార్థన చేసుకుందాం. ఈ వీడియోస్ని మీరు ఆదరిస్తున్నందుకు నా హృదయపూర్వక వందనాలండి. ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి. అదే రీతిగా వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. ఈ వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. లైక్ చేయండి. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యత లేని వారం అయినప్పటికీ కేవలం నీ ఉచితమైన కృప చొప్పున మమ్మల్ని భద్రపరుస్తూ నిత్యము కాపాడుచున్న దేవాతి దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ లోకంలో నా తండ్రి మమ్మలను ప్రభా సజీవులుగా నా తండ్రి భద్రతనిచ్చి, క్షేమాన్నిచ్చి, రాత్రంతయు నీ కాపుదలనిచ్చి ప్రభా ఉదయాన్నే లేవడానికి సహాయం చేసిన దేవా నీకు వందనాలు. ఉదయమున నా తండ్రి నీ కృపావార్త కోసం మేము ఎదురు చూసే వారిగా, నీ ప్రార్థనలు చేసి నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా జవాబును పొందుకునే వారిగా మమ్మలను సిద్ధపరచండి ప్రభా. మా ప్రియబిడ్డలను మమ్ములను నా తండ్రి నీ సన్నిధిలో ఏకీభవించి ప్రార్థన చేయడానికి ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ రోజు నా తండ్రి నాయన ఉదయమున నీ కృప మమ్మను నాయన తృప్తిపరుస్తుందని ప్రభా. అప్పుడు మేము ఆ దినమంతా ఉత్సాహంతో సంతోషంతో మేము జీవిస్తారని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. అవును నా తండ్రి, ప్రతిరోజు ఉదయం మొదటిగా నీతో మాట్లాడుట మాకు నేర్పించండి. నీ కృపను మేము పొందుకునే వారిగా మమ్మల్ని సిద్ధపరచండి ప్రభా. రోజంతయు కూడా నా తండ్రి ఉత్సాహంతో సంతోషంతో మేము వెళ్ళుచున్న పనులన్నింటిలో కూడా ఉత్సాహం సంతోషంతో పనులు చేసుకోగల శక్తిని మాకు అనుగ్రహిస్తారని మాట్లాడుచున్న రెండింతల శక్తిని మాకు అనుగ్రహించండి. మేము బలహీనులం ప్రభా, ఎందుకు పనికిరాని వారం, యోగ్యత లేని వారము, కానీ ప్రతిరోజు మమ్మలను ప్రభా శక్తివంతంగా మార్చిన ఆయన మమ్మల్ని బలాన్నిచ్చి ప్రభా మరలా లేపుచున్న దేవానికి వందనాలు. రోజంతయు శ్రమపడుచున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోవారి నాన్న. నీ నామాన్ని స్తుతించి ఆరాధిస్తూ నా తండ్రి ఉత్సాహంతో సంతోషంతో వాళ్ళు పనులు చేసుకునేలాగున నీ కేడముతో కప్పమని కోరుచున్నాము నాయన. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు, లోకరక్షకుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, ఏమిచ్చి రుణము తీర్చగలం ప్రభా? ఈ లోకంలో మేము ఎవరి మీద ఆధారపడినను వ్యర్థము కాని ప్రభా నా తండ్రి, నీ మీద ఆనుకున్నప్పుడు, నీ మీద ఆధారపడినప్పుడు ప్రభా నా తండ్రి మీరు మాకు సహాయం చేయువాడయ్యా, మమ్మల్ని కాపాడువాడయ్యా, మమ్మల్ని దయ చూపించే తండ్రివి నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి నీ దయను, నీ యొక్క కృపను, నీ కనికరమును పొందుకోవాలంటే మాలో సమాధానాన్ని ఉండాలి ప్రభా. నీ ఆజ్ఞలను అనుసరించాలి ప్రభా, నీ కట్టడలను గైకొనాలి ప్రభా. ఈ లోక సంబంధమైన అపవిత్రత మాలో రాకుండానట్లు ప్రభా మమ్మల్ని భద్రపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నీకు స్తోత్రములు నాయన. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలయ్యా. దావీదు గారి నా తండ్రి నీ సన్నిధిలో ఉదయమున నా తండ్రి నాయన నా తండ్రి ప్రార్థించుటకు సహాయం చేసావు. అరణ్యంలో ఉన్నప్పటికీ నా తండ్రి ఆయన కొండల్లో గుహల్లో ఉన్నప్పటికీ నా తండ్రి ఆయన నిన్ను ఆనుకున్నాడు కాబట్టే గొర్రెల దొడ్డిలో ఉన్న దావీదు గారిని నాయన సింహాసనం మీద కూర్చుండబెట్టిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అట్టి భాగ్యమును నా తండ్రి మాకు అనుగ్రహించవా ప్రభా. ఏ స్థితిలో ఉన్నా ఏ సమయమైనను ప్రభా ప్రతిరోజు కూడా నా తండ్రి నీ కృపావార్తను వినగల కృపను దయచేయండి. నీ కృపలో మమ్మల్ని భద్రపరచండి. నీతో నా తండ్రి సహవాసం చేయటం, మాట్లాడటం మాకు నేర్పించండి అయ్యా. నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా, కానీ మేము నీతో మాట్లాడలేని స్థితిలో మా నోర్లు మూసివేయబడుచున్నాయ్యా. మౌనముగా ఉంటున్నామేమో ప్రభా. మాకున్న అవసరతల గురించి, అక్కర్ల గురించి నా తండ్రి నాయన మా పట్ల నీకున్న ప్రణాళికను గురించి నీ సన్నిధిలో అడిగి దీవెనలు పొందుకోలేని స్థితిలో ఉండిపోతున్నామయ్యా. పరిశుద్ధాత్ముడా దర్శించండి నాయన. ఏ యోగ్యత లేని వారం ప్రభా కనికరించండి ప్రభా. నీ మీద మాత్రమే ఆనుకున్న వారము నాయన, నీవే సహాయకుడు అని నా తండ్రి నీ వైపు మొరలిడుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. ఎడతెగక నిత్యము ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. అపవాది తంత్రముల నుంచి మమ్మల్ని తప్పించండి. శత్రువుల భయం నుంచి మమ్మల్ని తప్పించండి. మా దోషములను చేతు క్షమించమని కోరుచున్నామయ్యా. సహాయకుడు అయిన దేవుడవు నా తండ్రి నాయన, నీ దృష్టికి 1000 సంవత్సరములు గతించిపోయిన నిన్నటి వలె ఉండునని, రాత్రి అందరి యొక్క జాము వలెనున్నదని మాట్లాడుచున్నావయ్యా. రోజులు గతించిపోచున్నాయి నాయన, సంవత్సరాలు గతించిపోచున్నాయి నాయన.
కానీ మాలో మార్పు లేదేమో ప్రభా. నీ సన్నిధిలో మొరపెట్టలేని స్థితిలో ఉంటున్నామేమో ప్రభా. దయతో క్షమించవా నాయన, దయతో క్షమించండి ప్రభా. మా దోషములను కొట్టివేయగలిగిన దేవుడు ప్రభా, నీకు స్తోత్రములు నాయన. మా ఆయుష్కాలమును పెంచగలిగిన దేవుడు, ఆరోగ్యం ఇచ్చేవాడు, ఆయుష్ ఇచ్చేవాడవు నా తండ్రి, ఆశీర్వాదాన్ని ఇచ్చేవాడవు, జ్ఞానమునిచ్చేవాడవు నా తండ్రి. నాయనా నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచువా ప్రభా. నా తండ్రి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. మీరు మమ్మల్ని శ్రమపరిచిన దినములన్నీ ఒక ప్రభా నా తండ్రి కీడును తప్పించి మేలుగా మార్చిపడతారని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ ప్రసన్నత కొరకు, నీ వెలుగు కొరకు మేము చూస్తున్నాం ప్రభా. నాయన మమ్మలను జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ రెక్కల చోట నిన్ను మమ్మల్ని కప్పుతానని మాట్లాడుచున్నావు. నువ్వు ఆశ్రయ దుర్గమన్నావు, సత్యమును కేడమును డాలుడై ఉన్నానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. మా శత్రువుల నుంచి మమ్మల్ని తప్పించువాడు ప్రభా. మా మార్గములన్నిటిలో కాపాడువాడు నా తండ్రి. నీ దూతలకు ఆజ్ఞాపిస్తానన్నా మా పాదములకు రాయి తగలకుండా నా తండ్రి మమ్మల్ని ఎత్తి పట్టుకుంటానని మాట్లాడుచున్న దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ రోజు ఏ బిడ్డలైతే దూర ప్రాంతాలు ప్రయాణమై వెళ్ళుచున్నారో వారి ప్రయాణాల్లోను రాకపోకల్లోను భద్రతను అనుగ్రహించండి. వారు నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును సఫలపరచండి. ఇరుకులను, ఇబ్బందులను ప్రభా, కొలిమితో బాధపడుచున్న వారిని నా తండ్రి విడుదల దయచండి. నీతిమంతులు ప్రభా ఖర్జూరు వృక్షం వలె మువ్వు వేదురు, లెబానోను మీద దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురని మాట్లాడుచున్న దేవా, మేము అటు రీతిగా నా తండ్రి నాయన ఎదిగే కృపను మాకు దయచేయండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని మందిరములో నాటబడిన వారమై ఉండి ప్రభా నీ ఆవరణములో వర్ధిల్లే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నాయనా ముసలితనముతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకో, చిగురు పెట్టుచు ప్రభా సారము కలిగి పచ్చగా నుందురని మాట్లాడుచున్నావు ప్రభా. ముసలివారి వృద్ధాప్యంలో ప్రతి బిడ్డలను కూడా చిగురు పెట్టి ప్రభా సారము కలిగి పచ్చగా ఉండి కుటుంబాల కోసం ప్రార్థించే తల్లులుగా సిద్ధపరచండి నాయన. ప్రార్థనాత్మ దయచేయండి నాయన. చాలా మంది బిడ్డలు ప్రార్థించలేని స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. ఆ అంత్య దినాలు, అపాయకరమైన దినాలు, రాకడి దినాలలో మేము ఉన్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని కృపకు పాత్రలుగా, నీ ప్రేమకు నాయన పాత్రలుగా ఉండే కృపను దయచేయండి నాయన. మా ఆశ్రయ దుర్గము నీవే ఉన్నావు ప్రభా. యథార్థత మాలో కలిగించండి ప్రభా. యథార్థమైన హృదయాన్ని మాకు నా తండ్రి అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. మా దోషక్రియలను, మా పాపములను, తల్లిదండ్రులు పితరులు చేసిన పాపదోషములు, విగ్రహాల సంబంధమైన దోషములు ఏ బిడ్డల మీద మా మీద ఏలుబడి చేయకుండానట్లు సహాయం దయచేయండి నాయన. మా ఆలోచన సఫలపరచగలిగిన దేవుడు ప్రభా, మా ఉద్దేశములు ఎరిగిన దేవుడు ప్రభా, మా పట్ల ఒక ప్రణాళికను కలిగిన దేవుడు ప్రభా, మా తల్లి గర్భంలో మేము రూపించక మునిపే మా పట్ల నువ్వు ఒక ఆలోచన కలిగి ఉన్న దేవుడు నాయన. మా పక్షాన కార్యము జరిగించవా ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. కుడికను ఎడమ కన్ను తొట్టుడిల్లిపోకుండానట్లు మా పాదములను సరిగా నా తండ్రి నడిపించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన.
నా తండ్రి సహాయకుడైన దేవానికి వందనాలయ్యా. ఈ ఉదయ కాలంలో నా తండ్రి నీ పాదముల దగ్గర మొరపెట్టుచున్నామయ్యా, నీ పాదముల దగ్గర కనిపెట్టుచున్నామయ్యా. నా తండ్రి ఒక్కసారి మాతో మాట్లాడండి ప్రభా. ఏ బిడ్డలు బాధతో ఉన్నారు, బలహీనతతో ఉన్నారు, హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, నా పరిస్థితి అయిపోయింది, నా బిడ్డల పరిస్థితి ఏమిటని చింతిస్తూ దిగులుతూ ఉన్నారు. నా తండ్రి ఉద్యోగము లేక దిగులుతూ ఉన్నారు, వివాహ సంబంధాలు సెట్ అవ్వక బాధతో ఉన్నారు ప్రభా. నాయన ఉద్యోగాలు ట్రాన్స్ఫర్ దూర ప్రాంతాలు అయ్యి నాయన అక్కడి నుంచి మారిస్తే బాగుండని చెప్పి అనుకుంటున్న బిడ్డలు ఉన్నారేమో ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డల పరిస్థితులను నా తండ్రి ఎరిగిన దేవుడు ప్రభా, నీకు అప్పగిస్తున్నాము నాయన. జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాల కోసం, ఇంటర్వ్యూస్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారయ్యా, ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారయ్యా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి సీట్ల కోసం చూస్తున్న బిడ్డలు ఉన్నారు ప్రభా. నా తండ్రి కనికరించండి. ఏ బిడ్డలు దేనిని పొందుకోదలిచి ఉన్నారో పొందుకోవాల్సిన నా దాన్ని పొందుకొనుటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి జ్ఞాపకము చేసుకోమని కోరుచున్న ఎరుకలో విశాలతను కలిగించగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తిని ప్రతి బిడ్డల మీద ఉంచండి. ఈ రోజంతయు ప్రభా నీ కృపాక్షేమములు వారి వెంట వచ్చినట్లుగా నాయన దూర ప్రాంతాలు ప్రయాణం వెళ్ళిచిన బిడ్డలు ప్రభా, బిడ్డల గమ్యాలు చేరే వరకు నీ కాపుదల దయచేయండి. ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న బిడ్డల పక్షాన కార్యము జరిగించండి. వారితో మీరుండండి. సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండి సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయాకిరీటము దయచేయండి. వారిని ప్రభా సంతోషంతో ఉత్సాహంతో నింపగలిగిన దేవుడవు నీ యొక్క నా తండ్రి దయతో కృపతో వారిని కప్పమని కోరుచున్నాము. ఏ కీడు ఉన్న మేలుగా మార్చమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా మేము చేస్తున్న ఉదయకాల ప్రార్థన శక్తిని మేము బలాన్ని పొందుకొని ప్రభా నా తండ్రి మా చేతుల కష్టార్జితమును మేము అనుభవించలాగున మీరు సహాయమును అనుగ్రహించి ఏ కీడునను ఏసునామం తప్పించి మేలు చేత నింపబడుటకు సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు మీరే సహాయకుడిగా నడిపించి భద్రపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి.